People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మేడారం కోవా బన్ వివాదం, సామాన్యుడికి అండగా నిలిచిన నెటిజన్లు. లంబోర్గిని కారు కేసు, వ్యాపారవేత్త కుమారుడికి కొన్ని గంటల్లోనే బెయిల్. ఫైటర్ విమానాల ఇంజన్ అభివృద్ధికి సహకరించనున్న రోల్స్ రాయిస్. గాజాపై వాక్యూమ్ బాంబుతో ఇజ్రాయెల్ దాడి. ఆకలి తీర్చే అన్నానికి మతం, రంగు, పులమాలను చూసిన కొందరు వ్యక్తులకు తెలుగు ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పారు. పొట్టకూటి కోసం ఆంధ్రప్రదేశ్ నుంచి మేడారం జాతరకు వచ్చి కేవలం 10 రూపాయలకే కోవాబన్ అమ్ముతూ జీవనం సాగిస్తున్న ఒక సామాన్య వ్యాపారిని కొందరు మతపరమైన కోణంలో లక్ష్యంగా చేసుకొని అవమానించడంపై సోషల్ మీడియాలో తీవ్ర నిరసన వ్యక్తమైంది. అయితే అవమానించింది 10 మందే కావచ్చు, కానీ సామాన్యుడికి అండగా నిలిచింది లక్షలాది మంది అని నెటిజన్లు నిరూపించారు. మేడారం జాతరలో తక్కువ ధరకే నాణ్యమైన కోవా బన్ అందిస్తున్న ఒక ముస్లిం వ్యక్తి వద్దకు వెళ్లిన ఒక యూట్యూబర్ అతడు అమ్ముతుంది నాసిరకం కోవా బన్ అని చెప్పి అతడిని బెదిరించడం ప్రారంభించాడు. అంతేకాకుండా అతడు ఒక కమ్యూనిటీకి చెందినవాడు అని తెలుసుకొని వ్యంగ్యంగా అతడిపై కామెంట్లు చేయడం, అతడు ఆధార్ కార్డు చూపించమంటూ బెదిరించాడు. 10 రూపాయలకే కోవా బన్ ఎలా ఇస్తున్నావు? ఇందులో ఏదో కలిపావు, నీవేదో కుట్ర చేస్తున్నావు, మా హిందూ మతస్థుల ఆరోగ్యం పాడు చేస్తున్నావు అంటూ సదరు వ్యాపారిని చుట్టుముట్టి భయభ్రాంతులకు గురిచేశాడు. కేవలం తమ ఛానల్ వీడియోకు వ్యూస్ పెంచుకోవడానికే ఒక వ్యక్తి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ప్రవర్తించాడు ఆ యూట్యూబర్. అయితే ఈ వీడియో కొన్ని రోజులకే విపరీతంగా వైరల్గా మారింది. ఈ వీడియో వైరల్ అయిన వెంటనే తెలుగు రాష్ట్రాల ప్రజలు, నెటిజన్లు ఏకతాటిపైకి వచ్చి ఆ వ్యాపారికి మద్దతు ప్రకటించారు. మతం పేరుతో సామాన్యుడిని వేధించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పెద్ద పెద్ద రెస్టారెంట్లు, కార్పొరేట్ సంస్థలు డిస్కౌంట్లు ఇచ్చినప్పుడు లేని కల్తీ అనుమానం ఒక సామాన్యుడు తక్కువ ధరకే అమ్ముతుంటే ఎందుకు వస్తుంది అని నెటిజన్లు నిలదీస్తున్నారు. ఆహార నాణ్యతను తనిఖీ చేసేందుకు ప్రభుత్వానికి సంబంధించిన ఫుడ్ సేఫ్టీ అథారిటీ ఉంది. అధికారులు తనిఖీ చేసి తప్పు ఉంటే చర్యలు తీసుకోవాలి. కానీ వీధుల్లో చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని మతపరమైన దూషణలు చేయటం నేరమని ఆ యూట్యూబర్లను మేధావులు హెచ్చరిస్తున్నారు.
కాన్పూరులో ఈ నెల 9న కొందరిపై లంబోర్గిని కారు దూసుకువెళ్లిన కేసులో ప్రధాన నిందితుడు, ప్రముఖ పొగాకు వ్యాపారి కేకే మిశ్రా కుమారుడైన శివం మిశ్రాకు గురువారం అరెస్టైన కొన్ని గంటలకే బెయిల్ లభించింది. ఈ కేసుకు సంబంధించిన వీడియో ప్రకారం ప్రమాదం తర్వాత డ్రైవర్ సీటు నుంచి శివం మిశ్రాను అతడి బౌన్సర్లు బయటకు లాగుతున్నట్లు కనిపిస్తున్నప్పటికీ ప్రమాద సమయంలో తానే కారును నడుపుతున్నట్టు అతడి డ్రైవర్ మోహన్ పోలీసులకు వాంగ్మూలమిచ్చాడు. తాను వాహనం మీద నియంత్రణ కోల్పోవడం వల్లనే ఈ ప్రమాదం జరిగింది అన్నాడు. శివం బౌన్సర్లు ప్రమాదం తర్వాత పోలీసుల సమక్షంలోనే కారు నెంబర్ ప్లేట్ను తీసి పారేసేందుకు ప్రయత్నించినట్లు ఓ వీడియోలో కనిపించింది. ప్రధాన నిందితుడి తండ్రి ప్రముఖ వ్యాపారి అయినందువల్లే అతడికి వెంటనే బెయిల్ లభించిందని బాధితులు విమర్శించారు. రోల్స్ రాయిస్ కంపెనీ ఇండియాలో తన వ్యాపారాన్ని విస్తరించనుంది. అయితే యుద్ధ విమానాల తయారీకి సంబంధించిన ఏరో ఇంజిన్లను అభివృద్ధి చేసేందుకు ఆ కంపెనీ ఆసక్తి ప్రదర్శిస్తుంది. రక్షణ, పౌర విమానయాన, ఎనర్జీ రంగాల్లోనూ రోల్స్ రాయిస్ కంపెనీ తన భాగస్వామ్యాన్ని విస్తరించనున్నది. భారత్కు అవసరమైన 120 కిలో న్యూటన్ క్లాస్ యుద్ధ విమాన ఇంజన్ను అభివృద్ధి చేయనున్నామని, దీనికోసం యూకే ప్రభుత్వంతో సహా భారత్ ఆసక్తిగా ఉన్నట్లు కంపెనీ తన ప్రకటనలో చెప్పింది. కో డెవలప్మెంట్లో భాగంగా పూర్తి స్థాయిలో టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయనున్నారు. ఐపీ ఓనర్షిప్ కూడా ట్రాన్స్ఫర్ కానుంది. ఈ నేపథ్యంలో రోల్స్ రాయిస్ సీఈఓ టుఫాన్ ఎరిగిన్ బిల్జిక్ గురువారం ప్రధాని మోదీని కలిశారు. భారత్ ప్రగతిలో భాగస్వామ్యం కావాలనుకుంటున్నట్లు రోల్స్ రాయిస్ సీఈఓ తెలిపారు. గాజాలో ఇజ్రాయెల్ అత్యంత భీకరమైన వాక్యూమ్ బాంబును ప్రయోగించిందన్న ఆరోపణలు వెలువడ్డాయి. The rest of the story నివేదిక ప్రకారం ఈ బాంబులు మొదట గాలిలో భారీ అగ్నిగోళాన్ని సృష్టిస్తాయి. చుట్టుపక్కల గాలిని లాగడం ద్వారా ఒక రకమైన వాక్యూమ్ను సృష్టిస్తాయి. అనంతరం ఏర్పడే పేలుళ్ల నుంచి ఉష్ణోగ్రత 3500 డిగ్రీలకు చేరుకుంటుంది. ఈ బాంబులో అల్యూమినియం, మెగ్నీషియం వంటి మూలకాలు కొన్ని సెకండ్లలో మానవ శరీరాల్ని కాల్చేస్తాయి. అందువల్లనే ఇజ్రాయెల్ దాడుల్లో చాలా మృతదేహాలు కనబడడం లేదని, 3500 మందికి పైగా పౌరుల ఆచూకీ గల్లంతైందని పేర్కొంటున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.